హలో అండి. మా చిన్నోడు చూడండి, ప్రాజెక్ట్ వర్క్ చెయ్యరా అంటే టీవీ వేసుకొని చూస్తున్నాడు. ఇద్దరికి ప్రాజెక్ట్ వర్క్ ఉంటే ఇద్దరు నాతో దాగుడు మూతల ఆటలు ఆడుతున్నారు. ఆడుకోవటానికి ఎనర్జీ మాత్రం ఉంటుందండి వీళ్ళకి. వర్క్ చెయ్యండి అంటే ఎక్కలేని బద్ధకం ఉంటుంది. ఇద్దరు లాస్ట్కి నా చేత వర్క్ చేపిచ్చారు. ఏం లేదండి, వాళ్ళ టీచర్ ఫెస్టివల్స్ గురించి ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారు. నా చేత చేపిచ్చారు అవన్నీ. నేను ఎప్పుడో 10th class చదివినప్పుడు మా సైన్స్ టీచర్ నాకు ప్రాజెక్ట్ వర్క్ ఇస్తే అప్పుడు వేసిన డ్రాయింగ్ ఇప్పుడు వీళ్ళకి వేస్తుంటే నాకు ఆ మెమొరీస్ గుర్తొస్తున్నాయి. నేనైతే దివాళీ, పొంగల్, క్రిస్మస్ ఈ 3 సెలబ్రేషన్స్ని సెలెక్ట్ చేశానండి. ఇదిగోండి, ఇలా డ్రాయింగ్ వేశాను. లాస్ట్కి మా పాపకి ఇలా అయితే సెట్ అయిపోయింది. బాగానే వేశాను అనుకుంటున్నాను నేను. నెక్స్ట్ మా చిన్నోడండి, వాడికి బ్లూ కలర్ సెలబ్రేషన్స్ అంట. ఇలా ప్రాజెక్ట్ వర్క్ చేపించుకొని రమ్మన్నారు. నేను ఇలా డ్రాయింగ్ వేసి కట్ చేసి షీట్స్ మీద అంటించి వాడికి ప్రిపేర్ చేశానండి. ఇలాంటి పిల్లలు ఎక్కడన్నా ఉంటారా అండి? వాళ్ళకి ఇచ్చిన హోంవర్క్ మమ్మీ చేత చేపించుకుంటున్నారు మొత్తం. చూడండి, ఇది నాకు వేసేసరికి 6 అవర్స్ పట్టిందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.